వామ్మో, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నా వల్ల కాదు అని పక్కన పెట్టేసే వాళ్ళందరికీ ఈ రోజు వీడియోలో చాలా సింపుల్ గా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూపించేస్తాను. ఆది బ్లౌజ్ అయినా బాడీ మెజర్మెంట్స్ అయినా సరే మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ పైన బ్యాక్ పార్ట్ ని వీడియోలో చూపిస్తున్నట్లుగా క్రాస్ గా వేసుకుని బ్యాక్ పార్ట్ పొడవు వెడల్పులు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలాగే ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతుని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ లో నుంచి ఫ్రంట్ నెక్ డౌన్ తెలుసుకోవడానికి షోల్డర్ దగ్గర నుంచి హుక్స్ పట్టి వరకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్ షేప్ అనేది తిప్పుకొని ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ తో మనం మార్క్ చేసుకున్న మార్కింగ్ ని స్ట్రైట్ గా లైన్ అనేది స్క్వేర్ టైప్ లో డ్రా చేసుకోవాలి. చాలా మంది బిగినర్స్ మేము ఎంత బ్లౌజ్ పర్ఫెక్ట్ గా కుట్టినా భుజాలు జారుతున్నాయి, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నామో అర్థం కావట్లేదు అక్క అని కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఫ్రంట్ నెక్ బ్లౌజ్ కి రౌండ్ నెక్ ఉన్నా సరే కొంతమంది యూ షేప్ లో రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నారు. దానివల్ల ఫ్రంట్ నెక్ అనేది బ్రాడ్ అయి భుజాలు జారే అవకాశం ఉంటుంది. ఒక్కసారి రౌండ్ షేప్ ఎలా తీస్తున్నారు అనేది చెక్ చేయండి. ఆది బ్లౌజ్ ని లోపల వైపుకు తిప్పుకొని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు వీడియోలో చూపిస్తున్నట్లుగా పట్టుకొని ఫ్రంట్ పార్ట్ పొడవుని డ్రా చేసుకోవాలి. మీకు ఆది బ్లౌజ్ అయినా బాడీ మెజర్మెంట్స్ అయినా సరే ఫ్రంట్ పార్ట్ లో వచ్చిన పొడవు దగ్గర నుంచి 2 ఇంచులు హుక్స్లు పట్టి వైపు పైకి మార్క్ చేసుకోండి. సైడ్ జాయింట్స్ వైపు మాత్రం వచ్చిన పొడవు కంటే ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లో మనము డ్రా చేసుకున్న లైన్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు హుక్స్ల పట్టి దగ్గర నుంచి 2.5 ఇంచులు ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ 2.5 ఇంచుల దగ్గర నుంచి మనకి మెయిన్ డాట్ వెడల్పును మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ లైన్స్ ని ఇలా క్రాస్గా ఉంచకుండా ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఆది బ్లౌజ్ తో కట్ చేసినా బాడీ మెజర్మెంట్స్ తో కట్ చేసినా ఇదే మెథడ్ ని ఫాలో అవ్వండి. మీకు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్ గా వచ్చేస్తుంది. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.